శ్రీ స్వామివారి ఆలయం ప్రాకారాన్ని ఆనుకుని ఉన్న ఉద్యానవనంలో అనేక దేవతా ప్రతిమలు దర్శనమిస్తాయి. భక్తులు వాటిని దర్శించుకుని తరిస్తారు. ఆ ఉద్యానవన సౌందర్యాన్ని మనము తిలకిద్దాం.
ఈ ఉద్యానవన స్వాగత ద్వారంపై శంఖుచక్ర తిరునామాలు కనిపిస్తాయి. భక్తులు రాధాకృష్ణుల తెల్ల సిమెంటు విగ్రహాలు, బలరామ సహితంగా దశావతారాల ప్రతిమలు, వినాయకుని విగ్రహాలను దర్శించుకుంటారు.
Sri Venkateswara Swamy వారి ఆలయంలో జరిగే ఉత్సవాలు నేత్రపర్వాలు. ఈ ఆలయంలో జరిగే ఉత్సవాల శోభను మనము పరికిద్దాం.
Sri Venkateswara Swamy వారి ఈ ఆలయంలో అన్ని నెలలు విశేష దినాలలోనూ విశేషోత్సవాలు జరుగుతున్నా మాఘమాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు విశేషంగా భక్తులను ఆకర్షిస్తాయి. ముఖ్యంగా స్వామివారి కళ్యాణోత్సవం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే రీతిలో ఇక్కడ కూడా నిర్వహింపబడుతుంది.
పిడికిట తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పిడికిట తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
భవ్యంగా, రమ్యంగా, నేత్రోత్సవంగా జరిగే ఈ కళ్యాణోత్సవ బ్రహ్మోత్సవాలలో ముఖ్య భాగం స్వామివారి ఊరేగింపు.
తిరువేధుల మెరసి దేవదేవుడు, తిరువేధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు.
అనేక క్లేశాల వినాశకుడు వెంకటేశ్వరుడు. సర్వ మనోకామనలు తీర్చే కల్పవల్లి ఈ కరుణాసాగరుడు. అన్ని ఆపదల నుంచి భక్తులను ఆదుకునేవాడు ఈ అనాథనాథుడు. ఆ స్వామి కరుణామృత వృష్టి మీపై కురవాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.